అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chilli chicken sixty five recipe అండి. ఆల్రెడీ ఐదు కిలోలతో చూపించాను. చాలా రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఒక కిలోతో చూపిస్తున్నాను. తప్పకుండా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకోసం రెండు వీడియోలకు వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కిలో చికెన్ తీసుకుంటున్నాను అండి. ఒక కిలో చికెన్ క్వాంటిటీతో చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఐదు కిలోలు చేసి చూపించాము. ఎక్కువ మంది నన్ను అడిగే తలకి, రిక్వెస్ట్ చేసే తలకి ఒక కిలో క్వాంటిటీ చూపిస్తున్నాను. ఇదే పద్ధతిలో మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగా వస్తుంది. ముందుగా వచ్చేసి యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా బాగా చికెన్ ముక్కలు పట్టేలాగా కలిపి పెట్టుకోవాలి. ఒక యాభై గ్రాములు chilli chicken sixty five powder వేసుకుంటున్నాను అండి. శక్తి కంపెనీలో తీసుకుంటున్నాను. బాగా ముక్కలు పట్టే విధంగా కలిపెట్టుకోవాలండి. ఇందులోకి వచ్చేసి ఎలాంటి ఉప్పు సాల్ట్ ఏది వేసుకోకూడదు, అంతా ఇందులోనే ఉంటుంది. ఇన్స్టంట్ మసాలా అండి. చాలా సింపుల్గా త్వరగా క్విక్గా చేసుకోవచ్చు. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఒక నూరు గ్రాములు కార్న్ఫ్లోర్ వాడుతున్నా అండి. స్పూన్స్ ప్రకారంగా చూసినట్టయితే నాలుగు స్పూన్స్ వేసుకోండి. కొంచెం వాటర్ చల్లుకొని ఒక రెండు స్పూన్లు అలా చల్లుకొని కలుపుకోవాలండి. ముక్కలకంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మసాలా అంతా ఇలా ముక్కలు కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు నానబెట్టాలండి. ఇందులోకి ఎలాంటి ఫుడ్ కలర్ మనం చేర్చుకోకూడదు. ఇందులోని మసాలాలోనే మొత్తం ఉంటుంది. ఇందులోకి రెండు చెంచాలు వెనిగర్ వేసుకోవాలండి. చెప్పడం మర్చిపోయాను, వీడియో స్కిప్ అయింది. ఒక గంట సేపు నానబెడదాం. ఒక గంట తర్వాత చూద్దామండి. చికెన్ అంతా బాగా మ్యాగ్నేట్ అయింది, వాసన అంతా వస్తుంది, అరోమా. మనం డీప్ ఫ్రై చేసే ముందుగా ఒక హాఫ్ లెమన్ తీసుకొని పిండుకొని ఒకసారి కలుపుకొని డీప్ ఫ్రై చేయాలి. ఒక చిన్న ట్రిక్ అండి, ఎప్పుడైనా మీరు చికెన్ అంతా మ్యారినేషన్ చేయాలన్నప్పుడు కొంచెం చేతులకి ఆయిల్ అనేది పూసుకొని చేయండి. కొంచెము ఆ కారం మంట అనేది రాకుండా ఉంటుంది. చాలామంది అడిగారు, అందువల్లనే మీకు చూపిస్తున్నాను. తప్పకుండా ఒక కిలో క్వాంటిటీలో చేసుకొని తినండి, సంతోషంగా ఉండండి. ఇలా అడిగినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను అందరిలా కాదు, మీకోసమే నేను చేసి చూపిస్తాను. ఏది అడిగినా కూడా ధారాళంగా అడగండి, తప్పకుండా చేసి చూపిస్తానండి.
ఇప్పుడు ఈ చికెన్ అంతా మనం డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మంట మీడియం మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై ఉండకూడదు, ఎక్కువ లో ఉండకూడదు చికెన్ పీసులు వేసేటప్పుడు. ఇప్పుడు నూనె బాగా కాగింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం వేసుకుందాం. ఎక్కువగా వేయకూడదండి, నూనె ఎంత ఉందో అంతవరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు గెరెట పెట్టకుండా అలాగే వదిలేయాలి. అప్పుడే ఆ మసాలా అనేది కొంచెం ఫ్రై అవుద్ది కింద భాగము. ఒక రెండు నిమిషాల తర్వాత మనము వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఒక ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, మసాలా ఎక్కడ అంటలేదు. ఇలా ఎనిమిది నిమిషాలు అయిన తర్వాత ఒకసారి చూసుకుందామండి. పర్ఫెక్ట్గా ఉడికింది, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు లాస్ట్గా కొంచెము కరివేపాకు చల్లుకొని ఇలా కరివేపాకు చల్లుకున్నప్పుడు మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు చికెన్ పీస్ తినేటప్పుడు కరివేపాకుతో తినండి, టేస్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు చిల్లీ chicken sixty five ఒక కిలోతో. చాలా సింపుల్గా చూపించాను, మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.